తమ సమస్యలు పరిష్కరించకపోతే రానున్న ఎన్నికల్లో ఫ్యాన్ పవర్ కట్ చేస్తామని అంగన్వాడీ వర్కర్స్ హెచ్చరించారు. సిఐటియు, టీడీపీ, జనసేన ఆధ్వర్యంలో అనకాపల్లి జిల్లా పాయకరావుపేట ఎంఆర్ఓ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. తమకు ప్రభుత్వం ఉద్యోగాలు గుర్తించాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా అంగన్వాడీలకు మాజీ ఎమ్మెల్సీ లక్ష్మీ శివకుమారి, టీడీపీ మండల అధ్యక్షులు పెద్దిరెడ్డి చిట్టిబాబు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి ఏ అప్పలరాజు మద్దతు తెలిపారు. అనంతరం అప్పలరాజు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారని హెచ్చరించారు. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అంగన్వాడీలకు గ్రాట్యుటీ అమలు చేయాలని, మినీ సెంటర్లు మెయిన్ సెంటర్లుగా మార్చాలని, రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలకు పెంచి పెన్షన్ 50% ఇవ్వాలని, ఎఫ్ఆర్ఎస్ను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా లక్ష్మీ శివకుమారి మాట్లాడుతూ వైఎస్ జగన్ అమలు కాని హామీలు ఇచ్చి అంగన్వాడీలను నిలువునా ముంచారని విమర్శించారు. ఇక మాట తప్పను మడమ తిప్పి ఒక్క హామీని కూడా నిలబెట్టుకోలేకపోయారని మండిపడ్డారు.
ఐక్యత! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! నశించాలి, నశించాలి!
సంకల్పం చేసుకున్నాడు.